దేవీ నవరాత్రుల సందర్భంగా సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఘనంగా పూజలు కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాతలు మహంకాళి వెంకట రామచందర్ గార్లపల్లి ప్రవీణ్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, మహిళలు, ఆర్యవైశ్య సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇది ప్లేట్ చిన్నగా ఉంటుంది, మొత్తం వస్తే ఒకరే నిండిపోతుంది. మళ్ళీ అది పెట్టాలి. నమస్తే గణపతే త్వం ప్రత్యక్షం బ్రహ్మాస్మైక్యం కర్తాస్మైక్యం దత్తాస్మైక్యం దత్తాసి త్వం సాక్షాత్ ఆత్మాసి
నువ్వు అయిపో, నేను అరే నువ్వు అయిపో అమ్మా. కానీ నాకు లేకున్నా సరే వీడియో వద్దు పో. పిన్ని నేను ఇట్లనే పట్టుకుని నేను వస్తాను. అట్లనే.
ఓం శాంతి శాంతి శాంతి.
పట్టుకో ఇట్లా.
పంచామృత స్నానం.
ఇట్లనే.
అందరైతే చెప్పండి. మా దగ్గర ఏడు ఎక్కడ పెడదాం?
నాకే తెలియదు. ఏం కవర్ కావాలా? ఏం కావాలి? కవర్ నా దగ్గర ఎక్కడ ఉంటుంది? అదే కవర్ కానీ గల్ల మీద ఏమున్నది? అది గల్ల మీద ఏంటి? కవర్ అనేది మీరు అదే
కొంచెం ఉంచనే ముంచు మరి నాన్న, కొంచెం ఉంచు మరి అడుగు పంతుల్ని.
ఇంకా అందరు అయిపోతే పోయాలి.
పోసే బేటా.
కలిపెట్టి ఇట్లా కలిపి దాన్ని కలిపి మంచిగా
ఇట్లాను నాన్న మిక్స్ చేయి.
కలిపేసి చెంచానా పంతులు? ఇగో.
అంటే ఆమెను పెళ్లి చేసుకుందాం అనేటువంటి విష్ణువర్ధన్ అనేటువంటి ఒక వ్యక్తి, ఒక రాజుకు ఆమె వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆత్మగౌరవం గొప్ప అనేటువంటి గొప్ప వీరవనిత మన వాసవి మాత అనేటువంటి విషయాన్ని అయితే ఈ సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆమె చేసినటువంటి త్యాగం అనేటువంటిది ఏంటంటే చిరస్థాయిగా చిరస్థాయిగా భూమి ఉన్నంత వరకు భూమి ఉన్నంత వరకు ఆమె చేసినటువంటి త్యాగం ఎటువంటి త్యాగం అంటే నిజంగా చెప్తున్నా కదా, ఆమె చాలా గొప్ప త్యాగం చేసింది. ఆనాడు కూడా అన్ని రకాల ఒత్తిడి ఉన్నా కానీ కుటుంబ సభ్యులు కూడా ఆనాడు ఆనాడు ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా అదేవిధంగా ఏడు వందల పద్నాలుగు సంబంధించిన ఏడు వందల పద్నాలుగు సంబంధించినటువంటి మీకు సంబంధించిన గోత్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయకుండా నూట రెండు గోత్రాలకు సపోర్ట్ చేస్తే కూడా ఏమాత్రం అదిరిపోకుండా చెదిరిపోకుండా ఒక ఆత్మగౌరవం, ఒక ధైర్యం, ఒక విశ్వాసం, ఒక నమ్మకానికి ప్రతీకంగా నిజంగా చెప్తున్నా కదా, మనకి ఏమైనా కష్టాలు వచ్చినా, మనకేమైనా బాధలు వచ్చినా, మనకేమైనా ఇబ్బందులు వచ్చినా వాసవి మాత అంటే ఇక మనకు అన్ని కూడా కష్టాలను తీర్చేటువంటి గొప్ప మాతనే వాసవి మాత అనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. నిజంగా చెప్తున్నా కదా, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఆర్యవైశ్యుల యొక్క ప్రతిరూపాలు వాసవి మాత యొక్క ప్రతిరూపాలు మీరందరూ కూడా వాసవి మాత అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా మీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి మా జగదీశన్న గారికి, అదేవిధంగా మాణిక్రావణ గారికి, చాలా మంది అయ్యప్ప స్వాములకు, ఈ ఈ ఆలయానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మన జీవితంలో మంచి ఎదుటి వ్యక్తులకు మంచి చేసేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప కానీ ఈ బంగారం బిల్డింగ్ మన జీవితంలో ఇక్కడ శాశ్వతంగా ఎవ్వరున్నా మనము వాసవి మాత శాశ్వతము, వాసవి మాత ఇచ్చినటువంటి ధైర్యం శాశ్వతము, వాసవి మాత ఇచ్చినటువంటి ఆత్మ గౌరవం చెప్తున్నా కదా, ఆమె కన్యగా ఉన్నదంటే ఆత్మ గౌరవం కోసము బలిదానం చేసినటువంటి గొప్ప దేవత మన వాసవి మాత అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపరంగా తెలియజేస్తుడు. దేవుడు, దైవము, భక్తి సర్వస్వం అనేటువంటి దాన్ని ముంగట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తే సంగారెడ్డి ఈ రోజు ఇంతమంది మీరు వచ్చింది కదా, దేవ దేవుళ్ళ యొక్క ప్రతిరూపాలు ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా నిజంగా చెప్తున్నా కదా, మన సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం, యావత్ భారతదేశం నిజంగా చెప్తున్నా కదా, వాసవి మాత ఆదర్శంగా తీసుకుంటే ఏ రకమైనటువంటి పంచాయతీలు, కొట్లాటలు ఏం కాకుండా కూడా సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంటది. ఈరోజు సదాశివపేట నాకు తెలిసిన మటుకు అదృష్టం వాసవి మాత నిండు కరుణా కటాక్షాలతోని మీ కుటుంబంలో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, చిరంజీవిగా, చిరాయుగా సిరి సంపదలు ఉండాలనేటువంటి విషయాన్ని కూడా ఆ వాసవి మాత నిండు కోరుకుంటూ మీరు కోరుకున్న కోరికలు అన్ని కూడా ఆ వాసవి మాత జగన్మాత నెరవేర్చాలని చెప్పేసి కూడా భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై వాసవి మాత. గట్టిగా నాలుగు ఫ్యాన్ కూడా ఊగలేదు, అక్కడిక్కడ ఊగలేదు. అందరం అందరం ఒకసారి జై వాసవి మాత. జర అమ్మలు కాదు మీరు అన్నారు, అయ్యప్ప స్వాములు కిందున్నోళ్ళు, వెనకకున్నోళ్ళు, పక్కకున్నోళ్ళు వస్తారు. ఓన్లీ పురుషులు మాత్రమే, మాణిక్రావు పురుషులు మాత్రమే. జై వాసవి.
శంకరాయ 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 మంగళం, శంకరాయ మనోహరాయ కాశీకాయ మంగళం.